హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఎన్ని స్టెప్స్ ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. స్టెప్ నెంబర్ వన్, మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలని వచ్చినప్పుడు డాక్టర్ ఫస్ట్ మీ కంప్లీట్ హిస్టరీ తీసుకుంటాడు. మీ hair fall history, hair fall ఎన్ని డేస్ నుంచి అవుతుంది, తర్వాత హెయిర్ ఫాల్కి ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేశారు, తర్వాత మీ ఫ్యామిలీ హిస్టరీ ఏంటి, మీ పర్సనల్ హిస్టరీ, సోషల్ హిస్టరీ, ఇవన్నీ హిస్టరీ తీసుకున్నాక మీ స్కాల్ప్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఒక్కసారి మీ స్కాల్ప్ ఎగ్జామినేషన్ అయ్యాక మీకు ఎలాంటి హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే డాండ్రఫ్, సోరియాసిస్ ఇట్లాంటివన్నీ డాక్టర్ రూల్ అవుట్ చేస్తారు. తర్వాత మీకు ఒక జనరల్ మెడికల్ ఎగ్జామినేషన్ చేసి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అనేవి చేస్తారు. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్స్ అయ్యాక ఒకవేళ మీరు సర్జరీకి కరెక్ట్ క్యాండిడేట్ అయితే మీకు hair transplantation procedure steps start అవుతాయి. ఈ ప్రొసీజర్స్లో first most important hair line creation. Hair line creation అన్నది ప్రతి ఒక్క పర్సన్కి డిఫరెంట్గా ఉంటుంది. మేల్స్కి డిఫరెంట్గా ఉంటుంది, ఫీమేల్స్కి డిఫరెంట్గా ఉంటుంది. తర్వాత మీ స్కాల్ప్ షేప్ని బట్టి డిఫరెంట్ హెయిర్ లైన్ మార్కింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. తర్వాత మీరు ఫ్యూచర్లో ఎంత హెయిర్ లాస్ అవుతుంది, ఫ్యూచర్లో ఏ గ్రేడ్కి మీరు ప్రోగ్రెస్ అవుతారో అలాంటివన్నీ కూడా దృష్టిలో తీసుకొని మరి ఈ హెయిర్ లైన్ మార్కింగ్ అనేది చేయాలి. సో ఈ హెయిర్ లైన్ మార్కింగ్కి మ్యాక్సిమం టైం మీ డాక్టర్ ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఈ హెయిర్ లైన్ అన్నది మీకు కంప్లీట్ లైఫ్ లాంగ్ ఈ హెయిర్ లైన్ ఉంటుంది కాబట్టి ఒకవేళ హెయిర్ లైన్లో ఎలాంటి మిస్టేక్స్ అయినా కానీ ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేయడం చాలా డిఫికల్ట్ అవుతుంది. సో ఈ హెయిర్ లైన్ మార్కింగ్లో ఫస్ట్ మీకు డాక్టర్ ఒక రఫ్ స్కెచ్ చేసి చూపిస్తారు. ఒకవేళ మీకు ఆ హెయిర్ లైన్ నచ్చినట్టు అయితే దాన్ని పర్మనెంట్ చేసి హెయిర్ లైన్ మార్కింగ్ జరుగుతుంది. దీని తర్వాత హెయిర్ ట్రిమ్మింగ్ చేస్తాము. హెయిర్ ట్రిమ్మింగ్ తర్వాత మీకు లోకల్ అనెస్థీషియా ఇస్తాము. ఈ లోకల్ అనెస్థీషియాలో డిఫరెంట్ కాంబినేషన్స్ యూజ్ చేస్తాం. అంటే లిగ్నోకెయిన్, అడ్రినాలిన్, తర్వాత బ్యూపివకెయిన్ అన్నవి ఈ డిఫరెంట్ కాంబినేషన్స్ యూజ్ చేసి మీకు డిఫరెంట్ అనెస్థీషియాస్ యూజ్ చేస్తాం. దీంతో మీకు ప్రొసీజర్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఒక్కసారి అనెస్థీషియా తీసుకున్నాక మీకు పైన ఏం చేస్తున్నామా అన్నది తెలీదు. తర్వాత మెయిన్ స్టెప్స్ ఆఫ్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లోకి వద్దాం. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో first and most important step is the slit creation. Slit creation అంటే ఏంటంటే బేసికలీ మేము హెయిర్ రూట్స్ని పెట్టడానికి మీకు ఆ స్పేస్ అనేది క్రియేట్ చేస్తున్నాం. సో ఈ స్పేస్ క్రియేట్ చేసేటప్పుడు మనం ఎంత డెన్సిటీతో క్రియేట్ చేస్తున్నాం అంటే ఒక్కొక్క హెయిర్ స్పేస్కి ఎంత గ్యాప్ ఉంది, తర్వాత ఒక్కొక్క హెయిర్ యాంగిల్ ఏ డైరెక్షన్లో ఉంది, తర్వాత ఏ ఏరియాలో మనం ఎక్కువ హెయిర్ పెడుతున్నాము, ఏ ఏరియాలో తక్కువ హెయిర్ పెడుతున్నాము, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఈ హెయిర్ స్లిట్ మేకింగ్కి ఆల్మోస్ట్ ఒక one and half hour ప్రొసీ time పడుతుంది. సో ఈ స్లిట్ మేకింగ్లో భాగంగా మీ డాక్టర్ డిఫరెంట్ స్లిట్స్ యూజ్ చేస్తారు, కొందరు నీడిల్స్ యూజ్ చేస్తారు. దీంతో ఏంటంటే మనకి హెయిర్ డైరెక్షన్, హెయిర్ డెన్సిటీ ఎలా ఉండబోతుందో అన్నది మీకు ఒక క్లియర్ కట్ ఐడియా వస్తుంది. తర్వాత స్టెప్ టూకి వద్దాం. స్టెప్ టూలో వెనకాల డోనర్ ఏరియాలో అనెస్థీసియా ఇచ్చాక మీరు ఎఫ్యూఈ ప్రొసీజర్కి ఆప్ట్ చేస్తే ప్రతి ఒక్క రూట్ని, అంటే ఒక గ్రాఫ్ట్ని ఎక్స్ట్రాక్ట్ చేస్తాం అనమాట. సో ఫస్ట్ ఈ సెకండ్ స్టెప్లో స్కోరింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనం ఆ ఇన్స్ట్రుమెంట్తోని మనం ఎంత డీప్ వెళ్తున్నాము, తర్వాత ఒకవేళ హెయిర్ రూట్ కట్ అవుతుందా లేదా, హెయిర్ యాంగిల్ ఎలా ఉంది, ఇవన్నీ ప్రాపర్గా కేర్ తీసుకోకపోతే హెయిర్ రూట్స్ కట్ అవుతాయి. సో ఈ స్కోరింగ్ ప్రొసీజర్ కంపల్సరీ మీకు డాక్టరే చేయాలి అండ్ చాలా టైం తీసుకొని చాలా జాగ్రత్తగా చేయాలి. ఒకవేళ ఈ స్కోరింగ్ మెథడ్లో ఏమైనా మిస్టేక్స్ అవుతే హెయిర్ రూట్స్ కట్ అవుతే హెయిర్ గ్రోత్ కరెక్ట్గా ఉండదు. సో ఈ సెకండ్ స్టెప్ హెయిర్ ఎక్స్ట్రాక్షన్ ఇవన్నీ అయినాక థర్డ్ స్టెప్లో మల్టిపుల్ టీమ్ మెంబర్స్ కలిసి ఈ క్రియేట్ చేసిన ఫస్ట్ స్టెప్లో అయితే మనం స్పేసెస్ క్రియేట్ చేసామో ఆ స్పేసెస్లో ఆ హెయిర్ రూట్స్ని పెట్టేస్తాం. సో దీని తర్వాత మీకు డాక్టర్ మీకు పోస్ట్ ఆప్ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత డ్రెస్సింగ్ జరుగుతుంది. దాని తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. బేసిక్ మెడిసిన్స్ ఉంటాయి. ప్రొసీజర్ తర్వాత కొన్ని బేసిక్ మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్స్ మీరు టెన్ డేస్ వరకు కంటిన్యూ చేయమని మీ డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది సింపుల్ సర్జరీ కాదు. దీంట్లో ఏంటంటే చాలా స్టెప్స్ అనేవి కరెక్ట్గా జరగాలి. ఒకటి తర్వాత ఒకటి కరెక్ట్గా మీకు చేస్తేనే మీకు దాని తగ్గ రిజల్ట్స్ వస్తాయి. సో మీరు సర్జరీ ఆప్ట్ చేసుకునే ముందు ఆ సెంటర్ కరెక్ట్గా మీకు తగ్గ రిజల్ట్స్ని ఇవ్వడానికి ఎక్విప్ అయిందా లేదా అన్నది కరెక్ట్గా తెలుసుకొని మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ చేసుకోండి. మీకు రిజల్ట్స్ అనేవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. Thank you so much.